ఓం శాంతి. మన ఈ పెద్దల మాసంలో మన పూర్వజులు దాది జానకీజీ గారి గురించి ఈరోజు మనం చింతన చేస్తూ దాదీజీలో ఉండే గుణాలు మనలో ధారణ చేద్దాము. దాదీజీలో సత్యత, స్వచ్ఛత, పవిత్రత, ధైర్యము, ఓపిక, సహనం, ఉల్లాస ఉత్సాహాలు ఇలా ఎన్నో గుణాలు స్వరూపంలో కనిపిస్తూ ఉండేవి. దాది ఎప్పుడూ కూడా మే కౌన్ మేరా కౌన్, నేనెవరు నా వారెవరు, ఈ చింతనలోకి వెళ్ళమని చెప్తూ ఉండేవాళ్ళు. సో ఎంతెంత నేనెవరు నా వారెవరు అనేది మనం లోతులో వెళ్తామో అంత మన స్థితి చాలా తేలిగ్గా అవుతుంది. అన్ని సమస్యలకి పరిష్కారం అందులోనే ఉంటుంది. దాదీజీ ఎప్పుడైనా ఎవరైనా తప్పు చేసి సత్యం చెప్పినట్లయితే కనుక ఒక్క క్షణంలో ఆ విషయాన్ని మర్చిపోయేవాళ్ళు. మరి వాళ్ళకి ప్రేమగా ఒక తల్లిలా పాలన ఇచ్చేవాళ్ళు. ఇంకొకసారి ఆ తప్పు ఆవిడకి గుర్తు కూడా వచ్చేది కాదు. సో అదేవిధంగా మనం కూడా దాది జానకీజీ మాదిరిగా, దాది మాదిరిగా మనం సత్యంగా బాబాతో ఉందాము, మన సత్య స్వరూపంలో స్థితి అయి ఉందాము. అలాగే ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఉల్లాస ఉత్సాహాన్ని వదలకుండా ధైర్యంగా పురుషార్థంలో ముందుకు వెళ్దాము. దాది జానకీజీ ఎప్పుడు కేర్, షేర్, ఇన్స్పైర్ అంటూ ఉండేవాళ్ళు. మూడు మూడు పదాలు తీసుకుంటూ ఉండేవాళ్ళు. అంటే మనం కేర్ తీసుకోవాలి, పాలన ఇవ్వాలి, మనం ఏదైతే జ్ఞానాన్ని చింతన చేసామో అది అందరికీ షేర్ చేయాలి, అలాగే ప్రేరణ కలిగించే విధంగా ఉండాలి, ఇన్స్పైర్ చేయాలి అని చెప్పి అనేవాళ్ళు. దాది జానకీజీ చాలా జ్ఞాన చింతన చేసేవాళ్ళు. రోజంతా టైం ఎప్పుడు దొరికినా మురళి చింతన చేస్తూ ఉండేవాళ్ళు. దాని కారణంగా దాది ఎన్నో లోతైన జ్ఞానం విషయాలు స్పష్టంగా అందరికీ ఈజీ వేలో చెప్పేవాళ్ళు. సో మనం కూడా ఈరోజు నుంచి మురళిని తీసుకుని కనీసం మురళి నుంచి ఒక 5 లేదా 10 పాయింట్స్ నోట్ చేసుకొని దానిపైన చింతన చేసే అభ్యాసం చేద్దాము. దాదీజీ అంత ఏజ్లో కూడా అలసట లేకుండా ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేవాళ్ళు, ఉత్సాహంతో ఉండేవాళ్ళు. దానికి కారణము దాదీజీ ఎప్పుడూ కూడా తన మనస్సు బుద్ధిని బాబాకి అర్పణ చేసేసేవాళ్ళు. హార్ మాని హార్మోని మే రహి అని దాది అనేవాళ్ళు. అంటే ఓటమి గెలుపు టెన్షన్లో ఉండకుండా ప్రశాంతంగా బాబాకి నేను నా బుద్ధి అప్పచెప్పేశాను, అందుకే నిశ్చింతగా ఉన్నాను అని.